అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ మనసులోని మాటని ఈరోజు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మౌనంగా ఉంటే మేలు. మీ ధైర్యం ప్రేమను ఈరోజు గెలుస్తుంది. ఆఫీసులో ఈరోజు అంతటా ఎంతో ప్రేమ మిమ్మల్ని అలంకరించబోతుంది. ఊహించని విధముగా మీకు ఈరోజు చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి. పరస్పర సంబంధాలలో సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఇక ఫ్యామిలీ గెట్ టుగెదర్ పథకం స్నేహితులతో ఈరోజు మంచిగా ఉంటుంది. సంభాషణ ఒకదానితో ఒకటి సరిగ్గా నిర్వహించండి. ఇక ఈరోజు దగ్గరి సాపేక్ష లేదా దగ్గరి వ్యక్తికి సంబంధించినటువంటి ఏదైనా అసహ్యమైన సమాచారాన్ని కూడా మరి ఈరోజు పొందడం జరుగుతుంది. దాని ద్వారా మీ మనస్సు అనేది చెదిరిపోతుంది. ఇతరులపై ఆధారపడము మీకు ఈ రోజైతే హాని కలిగిస్తుంది. దాన్ని మీరు నివారించాల్సి ఉంటుంది. దగ్గరి బంధువులతో ఉన్నటువంటి విషయాల్లో మీరు రోజువారీ ఒత్తిడితో కూడిన వాతావరణం అయితే ఈరోజు దాని నుండి మీరు ఉపశమనం అనేది పొందటం జరుగుతుంది. ఏకపక్ష పని కారణంగా ఈరోజు విచారం అనేది ఉంటుంది. ఈరోజు కొన్ని విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈరోజు మీకున్నటువంటి మరి నష్టాన్ని తొలగించుకోవడానికి మీరు ఇంట్లో ధూపం వెలిగించాల్సి ఉంటుంది. ఈ ధూపం కొరకు మీరు ఇంట్లో చక్కగా ఒక గుగ్గిలం పొడి తీసుకోవాలి. సాంబ్రాణి మరియు ఆవు నెయ్యి మరియు ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ ఐదింటిని కలిపి మండించి మరి ఇల్లంతా కూడా ధూపం వేయాలి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం కూడా బయటకు తొలగిపోతుంది. మీకున్నటువంటి దోషాలు కూడా మరి పరిహారం అవుతాయి. మరియు పిల్లల విద్యా విషయాల్లో వస్తున్నటువంటి ఆటంకాలు కూడా తొలగించబడతాయి. మంచి శుభవార్తలు అందుకుంటారు. సంతానం కొరకు మంచి శుభవార్తలు అందే విషయంగా కూడా జరుగుతాయి. ఆటంకాలు చక్కగా తొలగించబడతాయి. పెద్దల యొక్క ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సిన సమయము. మరి ఈ రోజు మహిళలు నిద్రలేమి సమస్యతో బాధపడతారు. లక్కీ సంఖ్య తొంభై ఆరు, లక్కీ కలర్ లేత గోధుమ రంగు. పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయుట, హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.